హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన కర్రోడికి పుట్టిన షేర్ ఖాన్ పిల్ల అనమాట. సింగిల్గా అనమాట. ఇది మామూలుగా మన ఎర్రోడికి ఒక 5 పిల్లల దాకా ఉన్నాయి. ఇది సపరేట్ మన కర్రోడికి వచ్చింది. ఇది కక్కరాకి పుట్టిన 12 పిల్లల్ని 2 పిల్లల్ని బయటికి తోసేసినాయి. అస్సలు ఈ బుడంకాయల్ని లోన ఉన్నంతసేపు ఉండవట్లేదు. అందుకని వీటిని ఇలా బయటికి ఫ్రీగా వదిలేయాల్సి వచ్చింది. ఇప్పుడు దాకా బాగానే పెరిగినాయి, ఏదో పెద్ద బద్ద శత్రువుల్లాగా తరిమి తరిమి కొడుతున్నాయి. అందుకని వాటిని అలా వదిలేయాల్సి వచ్చింది. మార్నింగ్ ఇలా ఫ్రీగా వీటిని బయట తిప్పుతాను. ఫీడ్ అంతా ఇచ్చేసిన తర్వాత ఇంకా ఎర్రోడి పిల్లల్ని అయితే ఎత్తలేదు, అవి వస్తే దబిడి దిబిడి అనమాట. అందుకనే ఫుల్గా వీటికి ఫీడ్ అది ఇచ్చేసుకొని వీటిని గాబులో పెట్టి సురక్షితంగా తర్వాత మన ఎర్రోడి షేర్ఖాన్ పిల్లలు అయితే బయటకు వస్తాయి. ఇవన్నీ బాగానే స్పీడ్గా పెరిగినాయి, కానీ ఆ రెండు మాత్రమే బాగా చిన్నగా ఉన్నాయి. బహుశా అందుకే నేను తరిమి తరిమి కొడుతున్నాను. ప్రజెంట్ మన కక్కరేగడ అయితే మళ్ళీ గుడ్లు అయితే స్టార్ట్ చేశాడు. మరి ఈ పెట్ట ఎప్పుడు స్టార్ట్ చేస్తుందో చూడాలి. ఇవి వచ్చేసి మన కక్కరాయికి పుట్టిన సెకండ్ పిల్లలు అనమాట, 5. వాటిని గంపలోనే ఎందుకు ఉంచాల్సి వచ్చిందంటే బయట శత్రువులు బెడద ఎక్కువైపోయింది. సో ఇవే ఇంట్లో అయితే ఉండట్లేదు, అందుకనే వాటిని సేఫ్టీగా అలా ఉంచాల్సి వచ్చింది. ఒకవేళ దాన్ని రిలీజ్ చేసే పని అయితే నేను కంపల్సరీ ఉండాలి. మన కక్కరాయికి సంబంధించి అయితే సేమ్ కలరు 3 ఉన్నాయి. మరి ఆ మూడిట్లో ఎన్ని పెట్టలు ఎన్ని పుంజులు అనేది త్వరలో తెలుస్తుంది. ఫ్రెండ్స్, గుడ్లు సురక్షితంగా మనం సపరేట్ చేసుకొని వాటిలో నుంచి పిల్లల్ని తీపిచ్చి వాటిని పెద్దవి చేసి ఒక సరైన పుంజు కానీ పెట్ట కానీ రెడీ చేయాలంటే అది చిన్న విషయం కాదు. కొంతమందికి తెలియదు, ఏవేవో చెప్తూ ఉంటారు, కానీ అది దాంట్లో ఉండే ఇబ్బందులు ఏంటనేది పెంచే వాళ్ళకి మాత్రమే తెలుసుద్ది. చూస్తే ఈజీగానే ఉంటుంది అనమాట, ఇదంతా చేస్తేనే తెలుసుద్ది దీంట్లో ఎంత ఇబ్బంది ఉందనేది. వీటి మీద విపరీతమైన ఇష్టం ఉండి ప్యాషన్ ఉంటే పెద్ద కష్టమే అనిపించదు. అలా కాకుండా ఏదో చెయ్యాలి, ఏదో సంపాదించాలి అని దిగే వాళ్ళకి మాత్రమే చాలా కష్టంగా ఉంటుంది. ఫస్ట్లోనే మనకి గట్టిగా దెబ్బలు అనేవి తగులుతూ ఉంటాయి. మనం ఆ చిక్స్ స్టేజ్ని కొద్దిగా దాటిస్తే చాలు, ఆల్మోస్ట్ మనం పెద్ద చేయగలుగుతాము. తర్వాత ఇంకా మన టైం బట్టి, కాలంలో వచ్చే మార్పులను బట్టి కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని కూడా తట్టుకోవాలి మనం. సో దేనికైనా సరే ముందు ప్రిపేర్డ్గా ఉండాలి. కొత్తగా వచ్చే వాళ్ళకైతే నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఫస్ట్ గ్రౌండ్ లెవెల్లో అసలు ఏం జరుగుతుందనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ఎందుకంటే దిగిన తర్వాత మనం పెట్టుబడి పెడతాము. సో అది రాకపోతే మళ్ళీ ఇబ్బంది పడి వెనక్కి వెళ్ళిపోయే ఆలోచనలు వస్తాయి. ఇది ఎవరికి వాళ్ళు వారి వారి పరిస్థితులకి అనుకూలంగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీటిని ఎక్కువ శాతం మనం స్ట్రెంత్ ఎక్కువగా పెంచుకుంటే ఫీడ్ అనేది కూడా వాటికి ఖర్చు అవుతూ ఉంటుంది. సో అన్నీ మనం బ్యాలెన్స్ చేసుకోగలగాలి. పక్కన వాళ్ళని చూసి మనం ఎప్పుడూ మొదలెట్టకూడదు ఏ పని కూడా. మన మీద మనకు నమ్మకం ఉండి వీటి మీద విపరీతమైన ఇష్టం ఉంటే అప్పుడు ఏదో చెయ్యాలి, సాధించాలని కసితో దిగి పర్ఫెక్ట్గా ఫ్యూచర్ ప్లాన్ చేసుకొని దిగాలి. పక్కన వాళ్ళు చెప్పడం వల్ల లేకపోతే ఏదో చూసి తొందరపడి అయితే అడుగులు వేయకూడదు. ఎందుకంటే మీరు అనుకున్నది అనుకున్నట్టు అన్నీ జరిగితే బాగానే ఉంటుంది. ఏమాత్రం మైనస్ అనిపించిందంటే మళ్ళీ ఒక్కసారిగా మనం బ్యాక్ వెళ్ళిపోతాము. మ్యాక్సిమం ఇబ్బందులు అనేవి ఉండవు. పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి దిగితే మనకి సపోర్ట్ ఉంటే పర్వాలేదు. మనం సింగిల్ అయితే మాత్రం మన సక్సెస్కి కొద్దిగా టైం పడుతుంది, అంతే తేడా. మా కర్రోడు పిల్లలు చూడండి ఎంత ఉన్నాయో. అప్పుడే ఇవి మా కక్కిరాయి పిల్లల మీదకి వెళ్ళిపోతున్నాయి అనమాట. చిన్నవి కాదబ్బాయి, వీటిని రోజు ఎడతీయలేకపోతున్నాను. పాపం చిన్నపిల్లలే అని చెప్పి ఇలా వదిలేస్తున్నాను. మరి కుదురుగా ఉంటాయా అనుకుంటే బోన్లో ఉన్న కక్కిరాయి పిల్లల మీదకి వెళ్తున్నాయి అనమాట పోరాడడానికి. ఇది కూడా కక్కిరాయి పిల్లే. ప్రజెంట్ మనకి పొదుగుడు మీద ఉంది కదా, మంచిగా గుడ్లు ఇచ్చింది. చూడాలి మరి ఎన్ని పిల్లలు చేస్తుంది అనేది. సేమ్ ఇప్పుడు కక్కిరాయి పిల్లల్లో 12 పిల్లల్లో దీని కలర్ లాంటిదే ఒక పిల్ల అయితే ఉంది. ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాను. అది సురక్షితంగా దీనంతదైతే డెఫినెట్ గా మన సబ్స్క్రైబర్స్ కి గివ్ అవే రూపంలో ఇద్దామని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ సందర్భంగా ఇంకో మాట చెప్పాలి. మొదటి నుంచి మనల్ని ఫాలో అయ్యే వాళ్ళకి మన గురించి తెలుసు. మనం చిన్న చిన్నగా ఒక్కో స్టెప్ వేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మనకు ఉన్న దాంట్లోనే మన వాళ్ళకి అందించే ప్రయత్నం చేస్తున్నాము. మన దగ్గర పెద్ద పెద్దవి కూడా లేవు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.